పెళ్లి భోజనాల్లో పెట్టే Veg pulav అండి. చాలా టేస్టీగా ఈజీగా చేసుకోవచ్చు. ఏదైనా గ్యాదరింగ్స్ అప్పుడైనా, చిన్న చిన్న పాట్లక్స్ అప్పుడైనా కానీ కూడా చేసుకోవడానికి ఇది మంచి రెసిపీ అండి. మీల్ మేకర్స్ వేసి చేసుకోవచ్చు. మేము ఈరోజు పన్నీర్ వేసి ఈ పులావ్ని చేసాము. ఎలా చేసేలా చూసేయండి. మసాలాలు ఎక్కువ లేకుండా, ఎక్కువ ఘాటు కూడా లేకుండా, కమ్మగా పొట్టకి ఎంతో హాయిగా ఉండే ఈ పులావ్ని చేసుకోవడం చాలా ఈజీ అండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు.
ఈరోజు పన్నీర్ పులావ్ చేద్దాము మనము. కొంచెం పెద్దగా కట్ చేయాలి ముక్కలు. దీనికి వెజిటబుల్స్ కట్ చేసుకోవడమే టైం పడుతుంది. pulav చేసుకోవడం చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికి 2 క్యారెట్లు, బీన్స్, ఒక పొటాటో, ఆనియను, కొన్ని పచ్చి బఠానీలు తీసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసి పన్నీర్ ముక్కలు వేయించుకోవాలి. పసుపు, కొంచెం ఉప్పు, కారం, మసాలా అన్నీ లైట్గా ఫ్రై అవ్వాలి. సిమ్లో పెట్టి ముక్కలు పట్టాలి.
పచ్చి వేసుకోకుండా ఇలా ఫ్రై చేసుకుంటే
టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ పడతాయి కదా ముక్కలకి.
కావాలంటే పచ్చి కూడా వేసుకోవచ్చు.
పచ్చి కూడా వేయచ్చు. 2 మినిట్స్ ఆపేసుకోవచ్చు. ఈ పక్కన పెట్టుకోవాలి కుక్కర్. ఇప్పుడు కుక్కర్లో 2 స్పూన్లు ఆయిల్, 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. 2 వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఒక ఎండుమిర్చి, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, ఆకు, ఆనియన్స్, బంగాళదుంప వరుసగా వేసేసుకోవాలి.
అన్నీ ఒకేసారి వేయడమేనా?
వరుసగా వేసేసుకోవచ్చు. బంగాళదుంప, బీన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. ఈ ముక్కలన్నీ మగ్గిన తర్వాత పచ్చి బఠానీలు, కొబ్బరి, పుదీనా వేసుకోవాలి. స్మెల్ బాగా వస్తుందా?
బాగా వస్తుంది.
స్మెల్ బాగా. కొబ్బరి, ఎండు కొబ్బరి తురుము పొడి.
ఎండు కొబ్బరి. సరే, ఓకే. పుదీనా అయిపోయాయి.
పుదీనా ఏ పలావ్కైనా ఏ బిర్యానీకైనా పుదీనానే స్మెల్ బాగుంటుంది. ఇదైంది కదా, ఉడికి మగ్గింది కదా, స్మెల్ బాగుండలా, మనకి స్మెల్ అర్థమైపోద్ది.
బాగుంది.
ఈ మంచిది జీడిపప్పు వేసేదా?
నానబెట్టుకోవాలి ముందలే.
ఆహా, నానబెట్టకూడదు, కడిగి పెట్టేసుకోవాలి. ఇరిగిపోకుండా లైట్గా ఫ్లేవర్ పట్టాలన్నమాట రైస్కి. వేసుకోవాలి.
పన్నీర్ ముక్కలు ఇప్పుడు వేసుకోవాలి.
1.75 పోయాలి నీళ్ళు. ఒక గ్లాస్కి 1.75 పోయాలి వాటర్.
ఓకే ఓకే.
ఇప్పుడు ఒక గ్లాస్ పోసాము, ఇది 3/4 అనమాట. 1.35 అయితే సరిపోతాయి. కారం అక్కర్లా, కారం దాంట్లో ముక్కల్లో వేసాము, ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాం కదా.
గరం మసాలాలు కూడా ఉంటుంది కదా.
గరం మసాలాలో ఉంటుంది. దీనికి ఎక్కువ పట్టవు ఇవి పలావుకి.
ఉడికిందమ్మా.
పొడి పొడి బాగా వచ్చింది చూడు,
బాగుంది.
పొడి పొడిగా బాగుంది. దీనికి ఎక్కువ మసాలా బాగోదు.
కుక్కర్లో జస్ట్ 4 విజిల్స్ వస్తే చాలండి, చాలా బాగా కుక్ అయిపోయింది అనమాట. పొడి పొడిగా ఉంటుంది. లాస్ట్లో ఒక స్పూన్ గీ వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపేసుకుంటే చాలా టేస్టీ టేస్టీగా ఉండే పన్నీర్ పులావ్ అయితే రెడీ అయిపోయిందండి. పన్నీర్ బదులు మీల్ మేకర్స్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.